Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
Pocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. సంకటహార మహాదేశి పురస్కరించుకుని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జరిగిన లక్ష్మీ గణపతి హోమం. ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందజేయాలని విజ్ఞప్తి చేసిన పాలకవర్గ సభ్యులు. బస్టాండ్ అభివృద్ధి పనులను వెంటనే ప్రారంభించాలంటూ డిమాండ్ చేసిన సిపిఎం నేతలు. గత రోజు కురిసిన వర్షానికి ప్రజలు పడుతున్న ఇబ్బందులు నేతలు దృష్టిలో ఉంచుకోవాలన్న ఆసిఫి రెడ్డి.
Pocket dot com.
Gudivada main రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నందు సంకటహార మహాదేశిని పురస్కరించుకొని నేడు సామూహిక లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అనంతరం ఆలయ పాలక వర్గ అధ్యక్షులు సాయన రాజేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్వహించే సంకటహార చతుర్దశిని వేడుకలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే చాలా మంది భక్తులు తమ వంతు సహాయ సహకారాలను అందజేస్తున్నారని, ఎండోమెంట్ అధికారులు సైతం ఆలయ అభివృద్ధికి నిధులు అందజేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలకవర్గ సభ్యులు మరియు దేవస్థానం సభ్యులు, భక్తులు పాల్గొనడం జరిగింది.
గణపతయే స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ. సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే
హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరసర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజన్మే సమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం.
అందరికీ నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, మెయిన్ రోడ్, గుడివాడ. ప్రతి నెల సంకటహార చతుర్థి రోజున వచ్చు లక్ష్మీ గణపతి హోమం ఏదైతే ఉందో ప్రతి నెలలాగానే ఈ నెల కూడా చాలా దిగ్విజయంగా సుమారుగా నూట పది మంది జంటలు ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ, అలాగే నూట ఎనిమిది సంవత్సరాల చరిత్ర గల ఈ గొప్ప గుడి గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని ఈ దేవస్థానాన్ని సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఎండోన్మెంట్ ఆఫీసర్ గారు దేవస్థానానికి విచ్చేయటం జరిగింది. దేవస్థాన నిమిత్తం చిన్న చిన్న మరమ్మతు కార్యక్రమాలు, ముఖమండపమే కానీ, అలాగే రెండు రిజిస్టర్ రూమ్సే కానీ, ఇవన్నీ కూడా చిన్న మరమ్మతు కార్యక్రమాలు చేయాల్సి ఉంది. దీని గురించి ఎండోన్మెంట్ ఆఫీసర్ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది. మరి ఈ రోజున వారు దేవస్థానానికి ఇచ్చేయటం జరిగింది. దేవస్థానానికి కావాల్సిన మరమ్మతు కార్యక్రమాలన్నీ కూడా ఎండోన్మెంట్ ఆఫీసర్ గారు వారు చేయిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈ దేవస్థాన ముఖమండపం నిమిత్తమే కానీ, అలాగే ఆ రిజిస్టర్ రూమ్స్ నిమిత్తమే కానీ కొంతమంది దాతలు ముందుకు వచ్చి ఫండింగ్ ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా మా దేవస్థాన ధర్మకర్తల మండలి తరపున, అలాగే దేవస్థానం యాజమాన్యం తరపున కూడా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొదలిచిన దంపతులు ఎవరన్నా ఉన్నా వచ్చి దేవస్థానం వద్దకు వచ్చి ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి మీ గోత్రనామాలను నమోదు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకెవరైనా దాతలు కనుక మీరు డొనేషన్ కనుక ఇవ్వదలుచుకుంటే, ముఖ్యంగా ముఖముండ ముఖమండపం ఏదైతే ఉందో దానిపైన ఉన్న ఆ బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాడైపోవటం జరిగింది. వాటి నిమిత్తం కూడా మరమ్మతు కార్యక్రమాలు చేపట్టవలసి ఉంది. రీసెంట్గా చాలామంది కూడా వచ్చి పదివేల నూట పదహారులు చదివించడం జరిగింది. వారందరూ ఎవరైతే పదివేల నూట పదహారులు చదివించారో వారందరి నామాలు కూడా ఆ శిలాఫల శిలాఫలకాలపై ఎక్కించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవస్థాన అభివృద్ధిలో పాత్రలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల సంకటహర చతుర్థి హోమం జరిగింది. ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా లక్ష్మీ గణపతి హోమం జరిగింది. అలాగే ప్రతి నెల కూడా మన గుడిలో హస్తా నక్షత్రం రోజు గరిక పూజ, దానికి రెండు వందల రూపాయలు టికెట్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మీ గణపతి హోమానికి ఐదు వందల పదహారు రూపాయలు టికెట్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు పూజలకి విచ్చేసి భక్తులు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన మండపానికి కూడా దాతలు ఎవరన్నా ముందుకు వచ్చి దాన్ని నిర్మాణ నిమిత్తం అందజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. మన గుడివాడ మెయిన్ రోడ్లో ఏం చేసినటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ప్రతి నెల కూడాను లక్ష్మీ గణపతి హోమం సంకటహర చతుర్దశి రోజు జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి యావన భక్తులు ఇచ్చేసి స్వామివారికి పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కోరుకుంటున్నారు. అట్లాగే ఈ యొక్క దేవస్థానంకు ఎటువంటి ఆదాయం కానీ నిల్వ నిల్వాస్తులు కానీ ఏమి లేవు. స్వామివారికి ఉండి ద్వారా వచ్చే ఆదాయమే. భక్తులందరూ కూడా స్వామివారికి విరివిగా కానుకలు సమర్పించి స్వామివారి యొక్క గుడికి అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాం.
గడిచిన వారం రోజులుగా భారీ ఎండల నేపథ్యంలో అల్లాడిపోతున్న ప్రజలకు గత రోజు సాయంత్రం కురిసిన వర్షం ఉపశమనాన్ని కలిగించింది. నలభై డిగ్రీలకు పైబడి ఎండ వేయడంతో బయటకు రావాలంటే భయపడుతున్న ప్రజలకు నేడు కాస్త వాతావరణం ఉపశమనం కలిగించింది. మరోవైపు అకాల వర్షాల ద్వారా కృష్ణా జిల్లాలోని మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే మామిడి పంట దిగుమతి అరకొరగా ఉండగా కురిసిన వర్షానికి మామిడి పిందె రాలిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టపోయిన మామిడి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
మళ్ళీ మొదలైంది, అది మొదలైంది.
చిన్నపాటి వర్షానికి నీటి మునుగుతున్న గుడివాడ బస్టాండ్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో గుడివాడ బస్టాండ్ లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్టాండ్ నిర్మాణం చేపడతామని అధికారంలోకి వచ్చిన నాయకులు ఎస్టిమేషన్లు, టెండర్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని, సంవత్సరాలు గడుస్తున్న ప్రభుత్వాలు మారుతున్న బస్టాండ్ నిర్మాణం చేపట్టకపోవడం దారుణమని ఆర్సీపీ రెడ్డి అన్నారు. బస్టాండ్ నిర్మాణం వెంటనే చేపట్టకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని ఆర్సీపీ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు గౌరీశెట్టి నాగేశ్వర, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు కొండ సురేంద్ర, రజనీ తదితరులు పాల్గొన్నారు.
బాగు చేయాలి గుడివాడ ప్రజలు ఇబ్బంది పడే బస్ స్టాండ్. బాగు చేయాలి గుడివాడ బస్ స్టాండ్ని, బాగు చేయాలి గుడివాడ బస్ స్టాండ్ని, ప్రజలకి ఇబ్బందిగా ఉండే బస్ స్టాండ్ని, ప్రజలకి ఇబ్బంది కలిగే బస్ స్టాండ్ని, ప్రజలకి.
Gudivada division bus stand Nandamuri Harikrishna రవాణా మంత్రిగా అయినప్పుడు బాగు చేయాలని నిర్ణయం చేశారు. ఇప్పటికి అన్ని సంవత్సరాలు అయిపోయిందో మనం చూస్తే అర్థమవుతుంది. బాగా అధికారాలకు వస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ గుడివాడ బస్ స్టాండ్ మాత్రం బాగు చేసే పరిస్థితి లేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఈ కూటమి కూడా అధికారంలోకి వచ్చేటప్పుడు మేము గుడివాడ బస్ స్టాండ్ని బాగు చేస్తామని హామీ ఇచ్చారు. మన ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రాంతం అంతా పర్యటించారు. అయినా బస్ స్టాండు అధికారంలోకి వచ్చి సుమారు పదకొండు నెలలు పన్నెండు నెలలు గడుస్తున్న ఈ బస్ స్టాండ్ ఇదే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు వాళ్ళు జోక్యం చేసుకుని గుడివాడ బస్ స్టాండ్ని బాగు చేయాలని మేము సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తాం.
స్థానిక ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీకి అత్యవసరంగా రక్తం అవసరం అవడంతో అక్కడ ఉన్న స్థానికులు ఆర్కే వారియర్స్ కు తెలియజేయగా వెంటనే స్పందించి రక్తదానం చేసి తల్లి బిడ్డ ప్రాణాలు కాపాడటం జరిగింది.
ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ సమాజమే దేవాలయంగా భావిస్తూ మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో మేము చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు అత్యవసర పరిస్థితుల్లో ఒక నిండు గర్భిణి రక్తం దొరకక ఇబ్బంది పడడంతో ఆ సమాచారాన్ని మాకు తెలియజేయగా వెంటనే ఆ తల్లికి రక్తం అందజేయ తల్లి బిడ్డ ప్రాణాలు సురక్షితంగా ఉన్నాయని, దయచేసి రక్తం ఇవ్వాలనుకునేవారు లేనిపోని అపోహలు మనస్సులో పెట్టుకోకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం అందజేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడపట్నం స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రక్తదానం చేయడం జరిగింది. గుడివాడపట్నంలో ఉన్న యువత రక్తదానం చేయండి, ప్రాణదాతలకండి. దయచేసి గుడివాడపట్నంలో ఉన్న యువత లేనిపోయిన అపోహలు మనసులో పెట్టుకోకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే పాత రక్త కణాలు పోయి కొత్త రక్త కణాలు ఏర్పడి మనం చాలా యాక్టివ్గా ఉంటుందని నా ఆలోచన. ఎందుకంటే దగ్గర దగ్గర నేను ఇప్పటికీ ఎనభై రెండు సార్లు రక్తదానం చేసినా ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే కేవలం రక్తదానం చేయడం వల్ల. తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మిస్తారు. దయచేసి రక్తదానం చేసి ప్రాణదాతలకండి. జై హింద్. Thank you.
Krishna జిల్లాలో మేజర్ డ్రైన్ల పూడికతీత పనులు వెంటనే ప్రారంభించాలని రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరీశెట్టి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో జిల్లాలో మేజర్ మరియు మైనర్ డ్రైన్ల పూడికతీత పనులను వెంటనే ప్రారంభించాలని కోరారు. గత ప్రభుత్వం కాలువ పూడికతీతలు సరిగ్గా చేయకపోవడం వల్ల వరదలకు రైతులు తీవ్రంగా నష్టపోయారని, అటువంటి పరిస్థితులు మరలా తలెత్తకుండా ఉండేలా కాలువ పూడికతీత పనులు వెంటనే ప్రారంభించాలని కోరారు.
నా పేరు గౌరిశెట్టి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మళ్ళా సార్వా సీజన్ దగ్గరకు సమీపిస్తుంది. అయినా ప్రభుత్వం కూడా ఇంతవరకు కూడా మేజర్ మైనర్ డ్రైన్ల తవ్వకం అనేది ఇంకా చాలా చోట్ల ప్రారంభించలేదు. కాబట్టి రైతు సంఘంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ మురుక్కారంలో సవ్యంగా పనిచేయకపోవటం వలన, పూడికలు తీయకపోవటం వలన పంటలు వివిధ దశల్లో రైతాంగం, కౌలు రైతులు నష్టపోవటం జరుగుతుంది. అందుకనే ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన బుడమేరు డ్రైన్ను, అలాగే చంద్రయ్య డ్రైన్ను, గుడ్లవల్లేరు డ్రైన్ను, అలాగే ఐనంపూడి అండర్ డ్రైన్ను, ఇతర మేజర్ మైనర్ డ్రైన్లు కూడా పూడికలను త తొలగించి రైతులకు ఇబ్బంది లేకుండా, వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా చేయాలని, అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా పంట కాలువలు ఉన్నాయి, వాటిని కూడా తవ్వించాలనేది కూడా రైతు సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే మినుములు గత సంవత్సరం ఈ కాలంలో క్వింటా తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు కూడా కొనుగోలు చేయటం జరిగింది. ఈ సంవత్సరం క్వింటా మినుములు ఏడు వేలు ఏడు వేల ఒక వందకు మించి కొనుగోలు చేయటం లేదు. దీనివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు, రైతులు దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ధరల స్థిరీకరణ నిధి నుంచి మినుములను క్వింటా తొమ్మిది వేల రూపాయల చొప్పున కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలనేది రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే ఆక్వా రైతుల పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళ ఉత్పత్తి ధరలు కూడా పడిపోవటం వలన కూడా వాళ్ళు నష్టపోతున్నారు. ప్రభుత్వం కూడా అవసరమైన చోట ప్రతి మండలాల్లో శీతల గిడ్డంగులు కట్టించి ఆక్వా రైతులు కూడా ఆదుకోవాలనేది కూడా రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే ఈ రోజున రైతులు కూడా సావా పంట సమీపించిన సందర్భంగా వరి విత్తనాలు కానీ ఇతర విత్తనాలను కూడా డెబ్భై ఐదు శాతం సబ్సిడీ పైన ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని కూడా రైతు సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే ఇవాళ రైతులు కూడా చాలా నష్టపోవటం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి రెండు లక్షల రూపాయల లోపు వరకు కూడా రైతుల రుణాలను ఒకసారి రద్దు చేసి ఆదుకోవాలనేది కూడా రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సంకటహార మహాదేశి పురస్కరించుకుని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా జరిగిన లక్ష్మీ గణపతి హోమం. ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందజేయాలని విజ్ఞప్తి చేసిన పాలకవర్గ సభ్యులు. బస్టాండ్ అభివృద్ధి పనులను వెంటనే ప్రారంభించాలంటూ డిమాండ్ చేసిన సిపిఎం నేతలు. గత రోజు కురిసిన వర్షానికి ప్రజలు పడుతున్న ఇబ్బందులు నేతలు దృష్టిలో ఉంచుకోవాలన్న ఆసిఫీ రెడ్డి.
Pocket dot com.
ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.
Pocket dot com.